రాజధాని అనేది వీలైనంత వరకు ప్రభుత్వ భూములను ఉండాలి తప్ప ఖరీదైన భూముల్లో ఉండకూడదని సీఎం వైఎస్ జగన్ భావించారని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. ఈ విషయమై ఆయన మాట్లాడారు. అన్ని వర్గాల వారు నివసించేందుకు అనువుగా రాజధాని నిర్మాణం జరగాలనుకున్నారని తెలిపారు.
ఆయన రాజధాని నగరానికి కావాల్సిన ఇదంతా కూడా 30,000 ఎకరాలు కావాలి, అవసరము, ఫ్యూచర్ అవసరాలు కూడా ముందే ఉండాలి అంతా అన్నాడు. దాంతోపాటు ఒక రైడర్ ఉంది, అది వీలైనంత వరకు ప్రభుత్వ భూమి ఉండాలి, ఖరీదైనది ఉండకూడదు, ఎందుకంటే పేదలు అక్కడ ఉండాలి, అన్ని వర్గాల వాళ్ళు అక్కడ ఉండడానికి అనువుగా ఉండే రకంగా ఖరీదైనది కాకుండా ఉండాలి, గవర్నమెంట్ ల్యాండ్ ఉండాలి అనేది అన్నాడు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు 33,000 ఎకరాలు తీసుకుని డెవలప్మెంట్ అని పెట్టి ఎక్కడో ఇప్పుడు మేము చూసాం, 14లో మేము వచ్చింటే జగన్మోహన్ రెడ్డి గారు షార్ట్ లిస్ట్ చేసి పెట్టుకున్న వాటిలో దొనకొండ ఏరియా ఉంది. ఎందుకంటే అక్కడ నాకు గుర్తుండి 50,000 ఎకరాల పైన గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అది వాటర్ దగ్గరలో ఉంటుంది, తీసుకుని అన్నీ ఉంటుంది. ఒక న్యూ సిటీ వేర్ అఫోర్డబుల్ ప్రైసెస్కు, ఇంకా కావాలంటే ఉచితంగా కూడా పేదలకు ఇవ్వడానికి కూడా అవసరమైనంత ల్యాండ్ పెట్టింది. ఇక్కడేమో కాస్ట్లీ ల్యాండ్, ఇచ్చిన వాడికి కాంపెన్సేషన్ ఏమో ఆల్రెడీ you promised something, ఎందుకంటే ఖరీదైన భూములు ఇవి. అలాంటి చోట మీరు ఎంటర్ అయ్యి చేసి చేశారు. ఒకటి.